హలో అండి అందరికీ నమస్కారం.
వాళ్ళు కొత్తగా ఏం మార్చారు
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. బాగానే మా సొంతక్క ఖమ్మం వెళ్ళేసి వచ్చింది.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఖమ్మంలో ఫుల్ ఎండలు ఉన్నాయి. నా మొఖం నార్మల్
ఖమ్మం అంటే ఫస్ట్ ఎండలే వస్తాయి నీకు, ఇంకేం తెలుసు రావా
అంటే బాగుంటది, మా ఇంట్లో ఉండటం బాగుంటది, కానీ ఎండలు ఎండాకాలం లాగే ఉన్నాయి.
వస్తుంది వస్తుంది.
వస్తే వరదలు, లేకపోతే ఎండలు.
ఎండలు? మా అమ్మ కూడా అదే అంటుంది,
ఓన్లీ జనవరిలోనే చలికాలం ఉంటుంది ఖమ్మంలో. మీకు
జనవరిలో కూడా ఈవినింగ్ టైంలో చలి పెడుతుంది, మార్నింగ్ అంతా ఎండే ఉంటుంది.
నార్మల్ అచ్చు పడిపోయింది నాకు.
నాలుగు రోజులు టూ త్రీ డేస్
చూడండి, అచ్చు కనపడింది, బ్లౌజ్ అచ్చు కనపడింది, ఎండలు అంత నల్లగా
వీళ్ళకి అవి వాళ్ళ రిలేటివ్స్ చనిపోయారు కదా, అవి ఉంటే వెళ్ళారు.
ఎడిటింగ్ చేసుకుని మాట్లాడతా అండి, వీళ్ళతో వీడియో తీస్తే నాకేమొస్తుంది
ఫైవ్ డేస్
వీడియో వస్తుంది.
అండ్ ఐఫోన్లో పాజ్ మోడ్ వచ్చింది, నాకు
ఉన్నాం మేము ఖమ్మంలో.
చెప్పిన
ఇప్పుడే తెలిసింది.
ఇంక నాలుగు రోజులు అటు ఇటు తిరగడమే సరిపోయింది,
ఆల్రెడీ చెప్పిన.
మరి నాకు ఫోన్ చేసి చెప్పలేదండి.
అప్డేట్ డాడీ అప్డేట్ వచ్చిందని చెప్పి చూడు, ఫోన్ చేసింది, నువ్వు ఎత్తులే.
ఎందుకు ఫోన్ చేయాలి నీకు? చెప్పింది. నువ్వు అసలు వినే పరిస్థితిలో ఏడున్నావు?
లేను, నేను చాలా బిజీ.
అటు ఇటు తిరగడమే సరిపోయింది మాకైతే.
మా ఆవిడ చూపించట్లేదు.
అటు ఇటు తిరగడమే సరిపోయింది నిన్న నాలుగు రోజులు.
వంకర పెట్టినావు, ఇట్లా పెట్టు, నా కాలు కనిపించకుండా పెట్టు. Thank you.
మేమైతే మధ్యాహ్నం ఖమ్మం ఖమ్మంలానే ఉంది.
ఎట్లుంది ఖమ్మం? చాలా హాట్గా.
మా ఆవిడ ఈ మధ్య ఎక్కువ మాట్లాడుతుంది, కామెంట్ పెడతారు చూసేదా?
ఇంకా మాట్లాడి
ఎందుకు మాట్లాడు, మాట్లాడాలి, ఎప్పుడు ఒకలా ఉంటారు ఏంటి? నాకు కూడా కొంచెం రెస్ట్ వచ్చింది.
ఉమాకు కూడా పెడతాను అప్పుడప్పుడు. ఉమా స్టార్టింగ్లో పెట్టారు, అప్పుడు తక్కువ మాట్లాడేది.
ఏంటి మమ్మీ, ఏంటి మమ్మీ, అవి అక్కడ ఉంది బౌల్లో.
ఏంటిది అక్కడ లైటే ఇది యోధ
అయితే మీరు
అంటే వాళ్ళకి తలకాయ తినరు, చిక్కుడుకాయ తింటారు.
యోధ అనను. ఇప్పుడు ఇక్కడే ఉన్నారు, ఇప్పుడు ఇంకా నేను వెళ్ళిపోతా అంటున్నారు, నేనేం ఉండమంటున్నా.
నా బిడ్డ నిన్న ఏడ్చిందండి, చిన్న బిడ్డ. వీళ్ళు ఎన్ని
అన్నయ్య
ఎందుకు వస్తారు మీరు అప్పుడేనా?
కష్టాలు పెట్టారో ఏమో తెలీదు, వీళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టారో తెలియదు, అందుకని ఏడ్చింది అనమాట.
రా మమ్మీ ఎప్పుడు.
అవునా
మూడు రోజులు బాగానే ఉంది. నిన్న నైటే వస్తానని రాలే కదా.
మా అమ్మాయి ఎక్కడికి పోయినా మూడు నిద్రలు బాగానే చేస్తుంది, నాలుగో నిద్ర కమ్మలు.
ఏంటమ్మా కబోర్డ్ని తన్నకు ఎందుకు మా అమ్మాయి గురించి మంచి చెప్తుంది, ఎప్పుడు ఏం చెప్తారు?
అన్నాను వద్దు నాన్న, తప్పు నాన్న, ప్రణయ వద్దు.
మూడు రోజులు మంచిగా ఉంది.
అనంత అన్నకు తల్లి.
మీరు నైట్ ఒకవేళ
మీ ఊర్లో హాలిడేస్ ఇచ్చారా అండి? మీరు ఏవే ఊరు, ఎవరెవరు ఏ ఊర్లో ఉంటున్నారు ప్లీజ్ చెప్పండి.
నేను కూడా అదే అడిగిన,
ఒక్కరోజు
అవునా,
నేను కూడా చెప్పిన. ఏయ్ అన్నా మోడల్ మోడల్ అట్లా చేయరు.
అయితే అయితే మీరు వస్తారని రాలేగా నైట్ చూస్తాం అన్నది తొందరగా వస్తే బయలుదేరుతానే అప్పుడు ఏడుపు వచ్చింది.
ఇక అంటాను ఏందెందుకు అదిగో అవన్నీ అవేవో చూస్తుంది. ఏంటిది అది? ఏంటి అది అవి?
ఇందాక పడుకుంటాను
North Korea, South Korea.
South Korea చూస్తుందా? ఏమి చూస్తా వీడియోలా
సౌత్ కొరియా చూస్తుంది, ఏమేమో చేస్తుంది అసలుకి, ఎట్టెట్నో చేస్తుంది.
ఏమేం చేసిందో దీవె నిన్ను?
అమ్మా ఏ దీవెన్ ఏమి ఈ వీడియో ఒకటి చూపిస్తా.
ఏం చేసా డాడీ? నేను మేక్ ఓవర్ ఇన్స్టాగ్రామ్ లో చేస్తానా లేదా?
చేస్తా.
కాదు నీకు ఒక వీడియో చూపిస్తా ఇప్పుడు.
అదే నేను వాడికి చేసా.
వీడియో అయిపోయినాక వాడిని ఇట్లా పడుకోబెట్టి ఇట్టి ఇట్టి చేసి ఏదో క్రీమ్ రాసి వాడి మొహం
అదే నేను మేక్ ఓవర్
ఆహా, అవి సౌండ్లు వస్తాయా?
ఎర్రగా అయింది. వాడిని అయితే ఇట్ట పెట్టి ఇట్ట పెట్టి రుద్దింది, చేప రుద్దినట్టు.
నువ్వే వీడైతే అట్టే ఉంటాడు, వీడు కొరియన్ లానే ఉంటాడు.
కాదు, ఆయన ఎవరో తెలుసు, అమెరికా నుంచి తప్పిపోయి వచ్చిండు.
కాదు కొరియన్స్ ఇట్లా తీసేస్తారు కదా, నిజమా అబద్ధమా మేకప్?
పొద్దున మీకేమో
అది కొందరు.
మీకే అడుగుతుంది.
ఆ, ఉమ్- నన్ను అంటుంది ఉమత్తకి పుట్టలే కదా దీవెన్ బాబు అంటుంది.
మా ఆనంద్ తెల్లగా అయింది. ఖమ్మంలో ఉన్నప్పుడు వీడియో చూడండి, ఇప్పుడు చూడండి.
మంజుల వాటర్ బాగా అది లైట్ వల్ల.
అమ్మో, నీ అంత తెల్ల కావాలంటే ఎవరి జీవితాలు అవ్వలేదు.
మరి మెడలే
మేడలే నావి మరి ఇనక రాయిలో
ఇనకరా
ఇటుక రాయిలు.
ఇది కదా ఆయిలా
మధ్యాహ్నం వీడియో తీస్తుంటే అంటుంది,
మారుతా ఏంది వాసన వస్తుంది?
మాట్లాడండి.
ఏం ఆడ పుట్టుంది
అది
కాదు కాదులే,
కానీ వాటర్ ఉన్నాయి కానీ నీకే పుట్టిండు అది వెనగాలి అంటుంది.
ఆ ఫోటో చూసి ఆడ
అవును, దీవెనలాగా ఉన్నాడు.
చిన్న హాస్పిటల్లో బట్టల షాపులలో
ఎవరో నువ్వు?
కాదు, వీళ్ళ బాబాయ్ అమెరికా వెళ్ళారు కదా, తీసుకొని వచ్చారు అప్పుడే. దీని తర్వాత ఏం లేదు, అన్ని చేస్తారు.
నిన్ను కూడా మరి అంతే అంట.
ఏమండి, మీకు ఒక మంత్రగత్తెను చూపిస్తాను, దగ్గర తీసుకురా. ఇదిగోండి, చూసారా ఈ ఫోటోలో ఉమా ఎట్లా ఉందో చెప్పండి.
ఓ ఇక్కడ పెట్టి
నేను కాదు,
ఇక్కడ ఫ్యాన్ వేసుకోకుండా కూర్చోగలిగాం. ఖమ్మంలో అయితే ఏసీ వేసుకున్నా సరే కాలిపోయినాయి రూమ్లలో.
అదే నేను ఫంక్షన్కి వెళ్ళాగా మాకు నా బాధ ఎవరికి చెప్పుకోను.
ఆ.
నేను ఫంక్షన్కి చీర కట్టుకొని వెళ్ళానా, చీర కట్టుకొని వెళ్తే చెమటకి బ్లౌజ్ టైట్ అయిపోయింది.
ఏడుపు ఏడుపు ఒక్కడే తక్కువ నాకైతే. ఇగో ఏమనంటే పెద్ద మీరు ఏసీలో పుట్టి పెరిగారా అనుకుంటారేమని ఏ ఎవరికి చెప్పుకోలేక, వేడి తట్టుకోలేక.
మా ఆయన చొక్కా తడిచిపోయింది అక్కడే.
అందుకే అంటే మామూలుగా ఏసీ అలవాటు అయితే ఇక అంతే
ఏసీ అయితే వాతావరణం మెయిన్ అక్కడికి ఇక్కడ
వాతావరణం అంటే.
ఏది ఏసీ కూడా అలవాటైంది బాగా,
ఆ మెయిన్ ఇప్పుడు మామూలుగా మనకి ఏసీ లేకుండా అట్లనే ఉన్నాం అనుకో మనకి ఏమనిపించదు.
అందుకే మేము ఇప్పుడు ఏసీ లేకుండా ఉందాం మనం.
ఇప్పుడు ఇక్కడ ఏసీ లేదు ఉన్నారుగా అక్కడ.
ఆ,
ఇక్కడ ఫ్యాన్లు ఎట్లనే ఉంటాం కానీ అక్కడ వాతావరణం
ఒరే ఏసీ అలవాటు అయింది, ప్లస్ బయట వాతావరణం కూడా ఇట్లా కూర్చోలేకపోతున్నాం.
నేను చెప్పేది అదే, వాతావరణం అట్లుంటే మామూలుగా అలవాటు అయిన వాళ్ళకి పెద్దగా ఏమి ఇబ్బంది అనిపించదు.
హైదరాబాద్ వేరు.
మనకి అలవాటు అయిన తర్వాత మన ఈ మన బాడీ ఆ కూల్నెస్ ని కోరుకుంటా ఉంటది అనమాట, చల్లదనాన్ని. ఆనానికి మళ్ళీ కడిగింది.
ఒక్క నిమిషం ఫోన్ కాల్ మాట్లాడతాను.
ఇది చూడండి,
హలో
వేడి ఉబ్బండి.
ఇందాక నుంచి ఆ లిక్విడ్ అంతా మొన్న వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు మొత్తం
నమస్తే.
నా చేతులు ఎంత బ్యూటిఫుల్
అవునండి,
అంటే నువ్వు అన్నయ్య
గా ఉన్నాయి చూడండి.
తింటా ఉంటే నువ్వు పారబోస్తావు.
చూడు
ఫుల్ ఉండేది, మొత్తం సగం అయిపోచేసింది.
కాదు, పైన టెంట్ షవర్ పెట్టి
అమ్మ ప- ఇంకా మళ్ళీ ఇంకో వేడి ఎందుకు చెప్పనా,
ఒక్క
వెనక కుర్చీలు
టెంట్
నిమిషం.
పట్టుకోవాలి, వెనక కుర్చీలు
అటు వెళ్ళు బా,
అవును చెప్పండి.
పట్టుకోవాలి,
అటు వెళ్ళు. అటు పో.
వెనక కుర్చీలు పట్టుకోవాలి.
ఆ.
ఖర్చు ఇట్లా దూర్చుకుంటూనే ఇట్లా తింటాను. సాంబార్ కూడా తినలేము, పెరుగు కూడా తినలేము. ఓన్లీ ఫస్ట్ పెట్టించుకున్న అన్నంతోనే లేచి వచ్చి అంత వేడి అంత ఉమ్మ లైన్లో నిల్చుంటారు.
ఓకే,
ఏక ఉమా సు- సుంత సాటర్డే నాన్ వెజ్ తినట్లే కదా, అందుకనే వెజ్ తిందాం అనుకుంది, కానీ ఆ వెజ్ కూడా తినలేకపోయినా వాళ్ళు పాపం కదా.
నాకు ఒకసారి వాట్సాప్లో మీ యొక్క యూట్యూబ్ ఛానల్ లింక్, ఫాలోవర్స్ సంబంధించిన ఒకసారి డీటెయిల్స్ పెట్టండి, మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను.
అందులో ఒకటి మీకు టెంట్ వల్ల ఇంకెక్కువ హీట్ ఉంటుంది ఆ ఫంక్షన్లలో.
అట్లా
అందులోని మనం ఎప్పుడు ఖమ్మం పోతాం అప్పుడు దండలు చేయలేదు.
ఏ లైట్ తీసేసినావు.
నేను ఇప్పుడు వీడియో మధ్యలో ఉన్నాను అందుకని.
అక్కడ చూడండి, అక్కడ యోధ అన్నం తింటుంది.
ఇంకా సరిపోద్ది నా ప్లేస్ జరుగుతుంది.
దీవెన్ బాబు దగ్గరుండి వడ్డిస్తున్నాడా లేకపోతే ఏం చేస్తుండో తెలియదు, ఎదురుగా కూర్చున్నాడు.
నైన్ అయింది టైం.
తిను తిను యోధ అని పెడుతున్నాడు ఇట్టుంది అన్నం. అంతేనా ఫ్రెండ్షిప్? ఫ్రెండురా, ఫ్రెండువిరా.
ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా డిన్నర్ టైము.
అది ఎవరి ప్లేట్?
ఇందాక నీకేనే
మీకే.
ఉమా గారు మీరు రండి.
నీకే. ఇప్పుడైతే మేము హెడ్ తెచ్చామన్నమాట, మేక తలకాయ కర్రీ తెచ్చినాము.
చూడండి ఎంత కొంచెం వేశారు కూర,
నేను
చాలా కొంచెం పెట్టారు.
ఎగా మొత్తం గిన్నె అంతా నీకానే ఉంది.
డైటింగ్ చేస్తున్నానని.
నాకైతే ఆ ప్లేట్లో వద్దు. దీవి నాకు పెట్టినావా?
ఎవరికి?
నీకా?
నాకే పెట్టుకున్నా నేనైతే.
బా ఉప్పు కంద బాగుందండి.
అమ్మా
నాకు అది దెబ్బతిన్నది.
దీవెనరా.
దీవెన్ రా ఫాస్ట్ తీసా.
అంటే ఇది తీయట్లేదా వీడియో? మరి అడిపోయినవే
వినరాదు.
దగ్గరికి నేను కలుపుకుని చూపించాను, అదే చెప్తున్నా.
టేస్ట్ ఎట్లా ఉందో చెప్పు.
పచ్చి మటన్ వేసి తర్వాత మటన్ వేసి మళ్ళీ ఉడికిచ్చి మళ్ళీ చేసి
బాగుంది.
అన్న కొత్త అది
ఉడికిందా?
ఇప్పటికైనా ఉడికిందా?
పౌచ్ తీసుకోవా?
కొత్త ఆల్రెడీ తీసుకున్నా నేను ఫోను, నీకు చెప్పలే.
ఉడికింది, చేతుల వెళ్ళిపోతుంది.
పన్నెండు విజిల్లు వచ్చినాయి.
పన్నెండు విజిల కూర బాగుంది. Thank you, thank you అండి, thank you.
సొంతక్క చెప్తుంది.
Mummy ఏది?
గేమ్ స్టార్ట్ చేస్తారు. పెట్టు మాదు పాపం
ప్లేట్లు ఇవ్వండి.
తొందర తినేసి ఓకే ఆఫ్ చేసేయి, ఆఫ్ చేయరా, పెట్టు కదా.
నేను తింటున్నా, నువ్వు తినట్టు. చూడాలని చూడండి, అన్ని కూడా తినేయచ్చు.
ఓకే అండి, చూసారా బట్టలు ఎన్ని బట్టలు ఉన్నాయో అసలు. మా దీవెన్ బాబు వాళ్ళ ఇంటికి వెళ్తాడంట, బట్టలు చదువుకున్నాడు కానీ మొహం అంతా మార్చిండు. ఎందుకు మార్చిండంటే పిచ్చి పిచ్చి బట్టలన్నీ పెట్టుకుండు, వాళ్ళ అమ్మ తీసేసింది, దానికి ఆయన మా అలిగిపోయిండు.
ఎందుకు కొన్నారు మరి మీరు?
ఇక అంటే పిచ్చి పిచ్చి కొనే అంటే పొట్టిగా అవ్వవా?
అసలు యాక్చువల్ ఇప్పుడు పండక్కి రా రా అని తీసుకుపోయి యాగర పెట్టింది మీరు, ఇప్పుడు తీసుకొని ఇవ్వాల్సింది మీరు.
ఏం చింత పనిలో ఉన్నాను, నాకు వద్దు ఇప్పుడు.
కొత్త బట్టలు కొనియరా అల్లుడికి?
ఈవెన్ అవసరం లేదు, వాళ్ళు కొనిస్తారు. ఇప్పుడు షాపింగ్ పెట్టాడు వాళ్ళ బిడ్డకి అన్ని లంగా ఓణీలు అన్ని తీసుకొని కుట్టించుకొని తీసుకుపోతారండి.
అన్నీ కొనిస్తారు.
ఇప్పుడు పన్నెండు వేలు పెట్టి
ఏ వాడికి కూడా లంగా వాడికి కూడా కుట్టించాను.
మామ చూడు,
వెళ్ళు నాన్న.
అయితే దీవెన కుట్టి మరి తీసుకుపోయి.
టీవీ నాకు నేను కుట్టించిన రోజులు చాలా ఉన్నాయి, కుట్టించా కూడా.
ఇప్పుడు కుట్టి ఇప్పుడు కుట్టి
టీవీ నాకు నేను చాలా చేశాను కదండి, మీరు చెప్పండి. నేను టీవీ నాకు ఏం చేయలేదా?
ఇప్పుడు మా ఇంటికి వస్తా అన్నది మా అల్లుడు. మా అల్లుడికి తీసుకుంటాం మేము బట్టలు.
సరే, ఓకే, ఇదే ఈ వీడియో కూడా ఉంది.
సాక్షులురా నా బట్టలు కూడా నాకే.
వెయ్యి రూపాయలు పెట్టి తీసుకోలేమా మేము మా అల్లుని? రారా అయితే కొనకపోతుందా?
సరే అదో ఏ కొత్త బట్టలు అంటే ఏ ఏదో ఎక్కడ వెస్ట్ సైడా?
కొత్త డ్రెస్
వెస్ట్ సైడ్కి వెళ్తుందా?
ఏదో మీకైతే పిల్లోడికి బట్టలు పెట్టాలి అంతే కదా.
వెస్ట్ సైడ్కి వెళ్తా, వెస్ట్ సైడ్ మ్యాక్స్ ఇంకా.
వద్దు అది.
అత్త కొత్త బట్టలు కొనిస్తారంట పండగకి.
ఓ ఉమక్క పిలుస్తున్నారు.
హలో
ఓకే, వీళ్ళైతే ఇంక ఇప్పుడు బయలుదేరుతున్నారు, రెడీ అయ్యి కూర్చున్నారు, కార్ వస్తుంది,
హలో,
వాళ్ళు పిలుస్తున్నారు.
స్టార్ట్ అయిపోతారు అనమాట.
మదర్ ఇంటి దగ్గర వస్తున్నాము.
ఓకే, ఇప్పుడు thank you thank you thank you thank you so much, bye.
ఇంకో బకెట్ ఇవ్వాలేమో.